ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక అద్భుత కథ. అర్థం పదాలకు మధ్య ఒక అక్షరం తేడా అంతే, కానీ భావం మారిపోతుంది. సంబంధాలను భవబంధాలను ప్రశ్నార్థకం చేస్తుంది. పూర్వము భారవి అనే కవి ఉండేవాడు. ఆయన చిన్నతనంలోనే కవిత్వం చెప్పేవాడు, కావ్యాలు వ్రాసేవాడు. ఊర్లో వాళ్ళంతా చాలా మెచ్చుకునేవారు. భారవి తండ్రితో, నీ కొడుకు చాలా బాగా వ్రాస్తాడయ్యా అనేవారు. ఆయన మాత్రం, వాడింకా చిన్నవాడు, ఇంకా నేర్చుకోవాల్సింది చాలా. భారవికి తన తండ్రి తనను మెచ్చుకోవడం లేదని చాలా అసంతృప్తిగా ఉండేది. తల్లి దగ్గర నాన్నగారు నన్ను తీసిపారేసినట్టు మాట్లాడతారు, ఊర్లో వారంతా నన్ను మెచ్చుకుంటూ ఉంటే తనేమో ఏమున్నది ఇంకా వాడు చిన్నవాడు అన్నట్లు మాట్లాడతారు అని చాలాసార్లు తల్లితో చెప్పుకున్నాడు. ఎన్నాళ్ళైనా తండ్రి ధోరణి మారక పోయేసరికి భారవికి తండ్రి మీద కసి పుట్టింది. ఆయనను చంపేయాలన్న కోపంతో నిశ్చయించుకున్నాడు. ఒకరోజు రాత్రి ఆయన ఒంటింట్లో భోజనం చేస్తున్నాడు. భార్య వడ్డిస్తూ ఉంది. భారవి అన్నం తిన్నాక పెరట్లోకి చెయ్యి కడుక్కునేందుకు వస్తే చంపేయాలని పెద్ద బండరాయి పట్టుకుని పెరట్లో ఒక పక్క నక్కి కాచుకుని కూర్చున్నాడు. అప్పుడు భారవి తల్లి భర్తతో, మీరెందుకండి వాడిని అస్తమాను చిన్నబుచ్చినట్లు మాట్లాడతారు? వాడు చాలా బాధపడుతున్నాడు. ఊరు ఊరంతా వాడిని మెచ్చుకుంటూ ఉంటే మీరు మాత్రం వాడికి ఏమీ తెలియదని ఇంకా నేర్చుకోవాలని అంటారట. అప్పుడు తండ్రి నవ్వి, పిచ్చిదానా, నాకు మాత్రం వాడిని చూసి గర్వంగా లేదనుకున్నావా? తండ్రి పొగిడితే బిడ్డకు ఆయుక్షీణం అంటారే, అంతేకాకుండా పొగడత మనిషిని పాడు చేస్తుంది, వాడి అభివృద్ధికి ఆటంకమవుతుంది. ఇంకా ఎంతో పైకి రావాల్సిన వాడికి గర్వం పెరిగి తనంత వాడు లేడని విర్రవీగుతాడు. దానితో వాడి అభివృద్ధి అక్కడే ఆగిపోతుంది. ఆగిపోదా చెప్పు అన్నాడు. అది పక్కన నక్కి ఉన్న భారవికి వినపడి బుర్ర గిర్రన తిరిగిపోయింది. పశ్చాత్తాపంతో రగిలిపోయాడు. వెంటనే బండ అక్కడ పడేసి లోపలికి వెళ్ళి తండ్రి పాదాల మీద పడి భోరున ఏడ్చాడు.
తాను తండ్రిని చంపాలనుకున్న విషయం చెప్పి నాకేదైనా శిక్ష వేయమని పశ్చాత్తాపంతో నీ పాపం పోయింది నాయన, శిక్ష ఎందుకు అని తండ్రి చెప్తున్నా వినకుండా తనకు శిక్ష వేయమని పట్టుపట్టాడు. తండ్రి సరే అలాగైతే మీ అత్తవారింట్లో ఒక సంవత్సరం పాటు ఎవరికీ, చివరికి నీ భార్యకు కూడా ఎందుకు ఏమిటి ఏ కారణాలు చెప్పకుండా అక్కడ ఉండిరా అన్నాడు. ఇంత చిన్న శిక్షణ శిక్షణ అని అనుకున్నాడు భారవి. తండ్రి నవ్వి అది వా చాలే వెళ్ళు అన్నాడు. భారవికి చిన్నతనంలోనే పెళ్ళయింది. అప్పటికి ఇంకా భారవి భార్య కాపురానికి రాలేదు. సరేనని భారవి అత్తగారి ఊరికి వెళ్ళాడు. వాళ్ళు అల్లుడు గారు వచ్చారని చాలా మర్యాద చేశారు. రోజుకో పిండి వంట చేసి పెట్టారు. నెల రోజులు గడుస్తున్నా అల్లుడు వెళ్ళడం లేదేమని వాళ్ళు కాస్త విసుక్కున్నారు. చిన్న చిన్న పనులు చెప్పడం మొదలుపెట్టారు. మర్యాదలు తగ్గాయి. బావమరుదులు పొలం పనులు కూడా పురమాయించసాగారు. అందరూ విసుక్కుంటూ మాట్లాడేవారు. దేనికి బదులు చెప్పకుండా విసుక్కోకుండా అన్ని పనులు చేసేవాడు. అతని భార్యను కూడా పొలం పనులకు పంపేవారు. భారవి భార్యకు చాలా బాధగా ఉండేది. భర్తకు ఆవిడ మీరు మీ ఊరు వెళ్ళిపోండి అని ఎంతో చెప్పి చూసింది. భారవి మాత్రం సమాధానం చెప్పకుండా మౌనం. ఒక సంవత్సరం గడిచిపోయింది. అప్పుడు భారవి ఇంకా నేను మా ఊరికి పోయి వస్తానని బయలుదేరాడు. ఇంత హఠాత్తుగా ఎందుకు వెళ్ళాలని అంటున్నాడో వాళ్ళకి అర్థం కాలేదు. భార్యకు అత్తమామలకు విషయం వివరించి నా శిక్షాకాలం పూర్తయింది, అందుకని వెళ్తున్నానని చెప్పాడు. ఇది విని వాళ్ళు తమ ప్రవర్తనకు సిగ్గుపడ్డారు. భారవి తన తండ్రి వేసిన శిక్ష తనలో ఎంత ఓర్పును, నేర్పును, సహనాన్ని, అవగాహనను పెంచాయని గ్రహించాడు. తండ్రిని ఎప్పుడు తక్కువ అంచనా వేయకండి. మీ అభివృద్ధిని కోరుకునే వారిలో ఆయనే ప్రథముడు. కోపంగా మాట్లాడే ప్రతి వారిని శత్రుత్వ శత్రుత్వంతో చూడరాదు. చిన్నప్పుడు తల్లి కోప్పడిందని, తండ్రి దండించాడని వారి మీద కోపం పెంచుకోకండి. అదంతా మీ బాగుపడాలని, వృద్ధిలోకి రావాలని చేసి ఉంటారని గుర్తుపెట్టుకోండి. తల్లిదండ్రులను ద్వేషించకండి. అంతకంటే పాపం ఇంకోటి ఉండదు. బంధాన్ని కాపాడుకోవడానికి తల వంచాల్సి వస్తే వంచాల్సి వస్తే ఆ బంధం కోసం ఆలోచించాల్సిందే. చెప్పే ప్రతివాడు వేదాంతి కాకపోవచ్చు, కానీ నీ మాట వినే ప్రతివాడు వెర్రివాడు మాత్రం కాదు. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.